ఈ ఇంటిలో నా ఇరుకుంటదే.
అన్నం లేక ఇట్లా గంజి గంజి చేసుకొని.
తాగేటోళ్ళు, అందుకే గట్టిగా ఉంటాం. గంజిలో మస్తు విటమిన్స్ ఉంటాయి.
బట్ వద్దా?
ఏం చేస్తున్నావు?
గంజి పంపుతున్నా.
ఫ్రెండ్స్, ఇదైతే షేన్ బియ్యం గంజి కనిపిస్తుంది కదా. ఈ షేన్ బియ్యంతో చేసిన రైస్తో వచ్చిన గంజి. మేమైతే ఇప్పుడు దీంట్లో చిన్నప్పుడు అయితే తాగుతుంటాం, దీంట్లో సాల్ట్ వేసుకొని. ఫస్ట్ టైం
మామిడికాయ అది వేసుకొని, మామిడికాయ చట్నీ వేసుకొని కూడా తాగొచ్చు, బాగుంటుంది.
అంటే ఆల్మోస్ట్ అంబల్ టైపు.
ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ సూపర్ ఉంటుంది.
మేమైతే చిన్నప్పుడు తాగుతున్నా. మా పిల్ల అయితే తాగింటి, మా పిల్ల అయితే ఇప్పటివరకు అయితే తాగలేదు. ఇక్కడ తాపేద్దాం అనుకుంటున్నా. ఇట్లా గ్లాసులు కూడా రెడీ పెట్టినాం. మనకు కూడా కొంచెం కొంచెం పైసు ఉప్పేసి
ఉప్పు వేయాలా?
చేస్తున్నా.
ఉప్పు అయితే వేస్తున్నా. అంటే ఇంత తాగుతామో లేదో కానీ దీనికి సరిపడ అయితే వేస్తున్నా.
సరే సరదైతే కాదు కదా,
సరిపోతుందా?
ఏమో అనిపిస్తుంది నాకు.
సరిపోతుందా? గంజి సరిపోతుందా? ఏమో నాకు తెలియదు, కామెంట్లో చెప్పమని.
చిన్నప్పుడు తాగింటాను గంజి. చిన్ను నాని, ఆయన చలికాలం ఇచ్చేసి ఉంటుంది.
పట్టు కాలుతుంది కింద. స్పూన్ వద్దు, చాయ్ తాగినట్టు తాగాలి.
చాయ్ తాగినట్టు తాగు. నువ్వు తాగరా ఒకసారి, నువ్వు తాగు. ఆగునైనా మంచిగా ఉంటుంది గరం గరం.
కాలుతుంది అది. కాలుతుంది.
పట్టుకొని తాగరా, మెల్లగా తాగునైనా. మీరు ఫస్ట్ టైం తాగుతుంటారు, ఎట్లా ఉంటుందో.
పోయినసారి తాగలే.
తాగలే నాయనా, ఇది ఫస్ట్ టైం.
అమ్మ తాగినా కదా.
ఇంటికాడ తాగాలి.
ఏమో గుర్తులేదు నాకు, ఫస్ట్ టైం.
ఉప్పేసుకున్న ఇంకా బాగుంటుంది.
మరి ఉప్పు వేసినాం దాంట్లో,
ఏలే ఎలా అంత
వేసినాం నాయనా.
చేదు ఉంది డాడీ, కొంచెమే
ఎక్కువ తాగొద్దు ఉప్పు.
మామిడికాయ వేసుకొని కూడా కలుపుకొని తాగొచ్చు.
ఆడ ఉంది చూడు మామిడికాయ ఫ్రిడ్జ్లో ఉంది.
వేసుకొచ్చా. సారీ,
ఎందుకు రా వాడిని కొడుతీవి? ఈ దానికి వాడిని కొట్టాలని ఆయన ఫ్రిడ్జ్ తాకింది ఏడుస్తుండు. ఈడ చట్నీ కోసం పోయిండు, కొంచెం వేసుకున్నాను.
అంతే అంతే.
తలకాయ ఇంకా దాంట్లో పెట్టు. ఏయ్ ఎక్కువ తాగలేవు, కారం అవుతుంది. అట్లా వేసుకున్న కంటే ఇట్లా పక్కకు పెట్టుకొని నాకేది మంచిది.
అదే బెటర్.
నాకంటే నాకండి
ఒక ప్లేట్లు వేసి, ప్లేట్లు వేసి
మూగాళ్ళు కొడుతున్నాడు.
బట్ వద్దా?
నాకేమొద్దు. కొంచెం నువ్వు అంతగానో అనుకుంటు నాకు గింత కూడా వేయాలి చూడు, గింత వేసింది చూడు.
అది కలవాలి నాన్న.
కలపాలి చూడ, కలిసిందా? కలవలే చూడు.
అప్పట్లో
దానికి
అన్నం లేక ఇట్లా గంజి చేసుకొని
తాగేటోళ్ళు, అందుకే గట్టిగా ఉంటాం. గంజిలో మస్తు విటమిన్స్ ఉంటాయి.
తాగేటోళ్ళు. ఇక్కడే నన్ను ఒకసారి కలుపుకొని వస్తాను, కల్పిస్తాను.
ఫ్రెండ్స్ నేనైతే తాగుతున్నా. అవును సప్ప ఉంది ఇలా అన్నట్టు.
అది వేసుకుంటా కలుపుతాను. ఇది ఇట్లా కలిపింది చూడు, గంజి కలిపినాక ఇట్లా వచ్చింది,
ఎక్కువ వేసుకున్నాను కారం అవుతుంది. తాగు,
కలుపుకుంటున్నా.
బాగుంది. ఇప్పుడు ఇది దాత అన్నం ఏం తింటారు?
ఇది కూడా అన్నం గంజి అన్నమే ఏమవుతుంది? ఎందుకు అసలు వేసుకుంటున్నాను
చల్లిపోతుంది అయినా
చల్లిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, చెప్తుంది అని
ఏం తిట్లే,
తిట్టింది, మళ్ళీ తిట్టాను.
స్కూల్లో కూడా ఇవే కంప్లైంట్స్. హీరోయిన్ లాగా ఇప్పేసుకుంటాడంట, సెటర్ ఇట్లా ఇప్పేసుకుంటాడంట.
నాకు వేసుకుని రాలేదు. ఫ్రెండ్స్ ఇది చిన్న వీడియో, మీరు ఎప్పుడైనా గంజి తాగినరా? తాగితే కామెంట్ చేయండి. ఎట్లుందన్నా?
బాగుంది.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాగుంది. Super, wow, so beautiful, wow wow wow, super.
ముఖం మీద వస్తా,
ఇంకా బాయ్ చెప్పండి.
ముఖం మీద వస్తా చూడు. ఇక్కడ వెనుకనే ఉంది.
ఎందుకు?
Bye friends.
Bye friends,
వీడు కొట్టినందుకు ఇలా అన్నాడు పక్కకు పోయినా.
గంజి తాగండి, ఆరోగ్యంగా ఉండండి, హెల్త్కి చాలా మంచిది.
అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంటే
ఓకేనా ఫ్రెండ్స్?
నాకు దెబ్బ తాకింది, అలా వెళ్ళిపోయింది పక్కకు. అదైతే ఈయన ఉంది తాగినాడు. సరే బాయ్ ఫ్రెండ్స్.
యాక్చువల్లీ వానికి ఇష్టం లేదేమో, లేనందుకు అలా సాగు పెట్టుకొని వెళ్ళిపోయినాడు,
అంతేలే, అట్లనే జరిగిపోతుంది.
మిస్ అయిపోయినాడు. ఇది బాగుంది.